నెల్లికుదురు మండలం వస్త్రం తండా జీపీలో వారం రోజులుగా సాగునీరు రాకపోవడంతో ప్రజలు అవస్థలు పడుతున్నారు. వర్షాలు కురిసి వరదలతో నిండిన కలుషితమైన నీరును వ్యవసాయ భావించి తెచ్చుకొని ప్రజలు తాగుతున్నారు. అధికార దృష్టికి తీసుకువచ్చినా పట్టించుకోవడం లేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు వెంటనే స్పందించి త్రాగునీరుని అందించాలని ప్రజలు వేడుకుంటున్నారు.
10 घरेर पतो एक मरा तो गिनती करो कोरो। एक बोर 10 घर भरले।
लोली कर हाथ करो न्यू जाय कसब दे पाणी चेरी।
15 డేస్ నుంచి ఇక్కడ వాటర్ వస్తలేదు. తండా ప్రజలందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ మాకు వాటర్ లేక ఎక్కడి నుంచో తీసుకొస్తున్నాం వాటర్. సో చాలా ఇబ్బందిగా ఉంది. ఇక్కడ చెరువు అంటే పొలం దగ్గర వాటర్ ఉంది, అందుకే ఇక్కడ వచ్చినాం మేము. ఇక్కడ బోర్ ఉండడం వల్ల వాళ్ళు కూడా మమ్మల్ని వాటర్ పట్టనిస్తలేరు. ఎందుకంటే వాళ్ళ పొలాలకు కూడా వాటర్ వస్తలేవని మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. సో మేము ఇక్కడ ఉన్నాం కాబట్టి ఇక్కడ రిపోర్టర్ వాళ్ళు వచ్చారు. ఇంకా మా విలేజ్లో ఇంకా పట్టించుకోవడం వల్ల స్ట్రీట్ లైట్స్, ఇంకా వాటర్, మెయిన్గా వాటరే ఎక్కువ ప్రాబ్లం అవుతుంది త్రాగడానికి. ఇంకా ఏంటిదంటే ఇక్కడ మిషన్ భగీరథ వాటర్ కూడా ఉంది, కానీ ఆ వాటర్ వస్తున్నాయి కొన్ని, అందులో చిన్న చిన్న కీటకాలు, ఏంటిదంటే మురికి వాటర్ అనేది వస్తుంది. దాన్ని క్లీన్ చేస్తలేరు. ఇప్పటికైనా కార్యదర్శి, ఇక్కడ సర్పంచ్ వాళ్ళు కూడా పట్టించుకోవాలని మా యొక్క కోరిక.
ఇప్పుడు ప్రస్తుతానికి సర్పంచ్ లేడమ్మా.
అదే కార్యదర్శి వాళ్ళు ఉన్నారు కదా, ఇప్పటికైనా పట్టించుకోవాలని, మా ఇబ్బందులు ఏంటిదో వాళ్ళకు కూడా అర్థం అవ్వాలని మేము
కార్యదర్శి పట్టించుకుంటలేడు.
ఏం ఇబ్బంది ఉన్నా నీళ్ళు వాటర్ అసలు వస్తాం లేదు. 20 రోజుల నుంచి మాకు అసలు ఇబ్బంది బాగా అవుతుంది. ఏం తాగటానంటే జ్వరాలు బాగా వస్తున్నాయి. ఎక్కడి నుంచి తెచ్చిన నీళ్ళు మాకు అసలే పడతాం లేదు. ఇక ఎక్కడైనా తేవాలంటే ముసలోళ్ళు ఏమో మాకు ఇబ్బంది బాగా చాలా అవుతుంది. ఎక్కడైనా బోరు బావిలో నీళ్ళు తెస్తామంటే కూడా ఆ బోర్లు కూడా ఇక కూలి ఎట్నో మంచి నీళ్ళు వస్తాం లేదు, కథ మురికి నీళ్ళు వస్తున్నాయి. ఇక మాకు బాగా చాలా ఇబ్బంది అవుతుంది. మాకు ఎంపీటీసీ గారు, సర్పంచ్ అయినా, జడ్పీటీసీ గారు ఏమైనా ఈ కార్యదర్శి కూడా ఈ టండకు ఎక్కడైనా పట్టించుకుంటాం లేదు. మురికి కాలువల బ్లీచింగ్ పౌడర్ గిట్ట ఏమైనా అసలు టండకు మంచిగా చూస్తాం లేదు. మంచిగా ఏదైనా మా పని మంచిగా చేస్తాం లేరు.
ఇప్పుడు వాటర్ ఉందా అమ్మా మీకు? వాటర్ ఉందా?
వాటర్ లేదనే మేము ఇగో ఇవన్నీ చూడు బిందెలు ఎట్లా ఎక్కడి నుంచి తెస్తారు?
మరి ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
గూడెం నుంచి, నీళ్ళు కుదురు నుంచి కొనుక్కొని తాగుతున్నాం. క్యాన్ పెట్టుకొని రోజుకు ఇక అది తెచ్చినా కూడా మాకు పడతలేదు. అట్లా బాగా ఇబ్బంది అవుతుంది మాకు కూడా. మా టండకు ఇంత పెద్ద టండ, ఒక బోర్ అయినా రెండు మూడు బోర్లు వేయించాలి.
ఏ తండమ్మా ఇది?
వస్త్రం తండ, వస్త్రం తండ.
కూడా బాట లేదు, ఏం లేదు.
బాగా ఇబ్బంది అవుతుంది. రెండు మూడు బోర్లు వేయించాలి. ఉన్నప్పుడు మనము కుటుంబం ఉండాలి. వస్త్రం తండ అని అంటారు. ఇక మనకు అన్ని చూసుకుంటామని అంటారు, కానీ ఇప్పుడు చూసేటోళ్ళు
చెప్పమంటే పని చేస్తలేడు. ఏదైనా మాకు పైసలు డబ్బులు కావాలైతే నేను పని చేస్తాను అంటాడు. ఏ పని అయినా మాకు అసలు అవసరం లేదు, ఈ వస్త్రం తండా వద్దని అంటాడు. మా తండకు వచ్చి పని చేస్తలేడు.
ఎవరమ్మా ఆయన?
ఆ కార్యదర్శి.
ఏం పేరు?
దాని పేరు తెలియదు. వస్తుంది వాసనతోటి. నెల రోజుల నుంచి అసలు మాకు ఎవరు పట్టిస్తలేరు, ఏమైంది కూడా అడుగుతలేడు. ఈ కార్యదర్శి మాకు అసలే వద్దు. నిన్న కార్యదర్శిను 80,000 ఇడిపించుకున్నారు. ఎక్కడని మాకు అసలే పట్టిస్తలేరు. ఈ కార్యదర్శి మాకు వస్త్రం తండ అసలే వద్దు, అసలే వద్దు.